హాయ్ అండి. ఈరోజు టమాటాలతో జారుడు చట్నీ చేస్తున్నానండి. సో, ఈ టమాటా చట్నీ అనేది అన్నంలోకైనా, ఇడ్లీ, దోశలోకైనా చాలా బాగుంటుంది. సో, దీనికోసం ఫస్ట్ మనం ఒక గిన్నెలో కొన్ని హాఫ్ లీటర్ వరకు వాటర్ పడతాయండి. సో, మరగాలి కాబట్టి చూపించినట్లుగా టమాటాలు, ఎండుమిర్చి, కొన్ని ఆనియన్ పీసెస్ వేసుకొని బాగా బాయిల్ చేసేసి టమాటాస్ని పక్కకు తీసుకొని చల్లబెట్టుకున్నానండి. చల్లగైన తర్వాత వాటి మీద ఉన్న మన తోల్ని తీసేసి సపరేట్ చేసుకోవాలి. తర్వాత తీసుకున్న వాటిని మనము మిక్సీ జార్లోకి మార్చేసుకోవాలండి. అలాగే మనం పక్కకు పెట్టుకున్న ఆనియన్స్, ఈ ఎండు మిర్చిని కూడా వేసేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత దీంట్లోకి ఇంకొంచెం కొత్తిమీర కాడలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. కొంచెం పసుపు, అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఒక 5 టేబుల్ స్పూన్స్ వరకు చింతపండు గుజ్జును వేసుకోవాలి. అంతే. ఇలా వేసుకొని అన్నిటినీ కూడా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు అందులోకి పోపు పెట్టేటప్పుడు వెల్లుల్లిని నేను ఇలా క్రష్ చేసి వేసుకున్నానండి. ఇలా కొంచెం క్రష్ చేయటం వల్ల మనకు వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. సో, అలా నేను కొంచెం ఇలా గిన్నె పెట్టేసుకొని పోపు వేసుకున్న తర్వాత ఈ వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసుకున్నానండి. సో, ఇవి బాగా వేగిపోయిన తర్వాత వెల్లుల్లి అనేది కొంచెం బాగా రెడ్డిష్ వచ్చి వేగాలి. అలా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. అలాగే మిక్సీలో ఉండేది కూడా రావడానికి నేను జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసానండి, అంతే. అలా వేసి ఇంకా మనం కలపెట్టేసుకొని ఉడికించుకోవాలి మూత మూసేసి. మధ్య మధ్యలో కూడా మనము అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ కలిపెట్టుకుంటూ ఉండాలండి. సో, మనం ఫస్ట్ వేసిన దానికి ఇప్పటికి కన్సిస్టెన్సీ అనేది బాగా తగ్గింది. సో, ఇలా మనం కొంచెం బాగా కలిపెట్టుకుంటూ కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చి ఆయిల్ పైకి తేలే వరకు మనము దీన్ని ఉడికించుకోవాలి, అంతే. ఇలా ఉడికించుకుంటే మన ఈ టమాటా జారుడు చట్నీ అనేది అయిపోతుందండి. సో, ఇప్పుడు కన్సిస్టెన్సీ అనేది మీకు తెలుస్తుంది కదా, కొంచెం థిక్గా ఎలా ఉందో. ఇలా వచ్చినప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లేసుకొని కలిపెట్టేసి ఆఫ్ చేస్తే సరిపోతుంది. సో, దీంట్లోకి మనం వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఒకవేళ ఈ రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.